మహాశివరాత్రి గురించి పురాణాల ప్రకారం చెప్పుకునే కథ గురించి తెలుసుకుందాం. భూమి మీద సృష్టి మొదలైనప్పటి నుండి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వంలోని సృష్టి, స్థితి, లయ కారకులైన త్రిమూర్తులు. బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చిన కమలంలో ఉంటారు. ఒకరోజు బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. అలా వారిద్దరూ వాదించుకునే క్రమంలో వారి ఇద్దరి మధ్యలో ఉన్న చీకటిలో ఒక జ్యోతి రూపంలో లింగం ఆవిర్భవించింది. ఆ లింగం ఎంత పెద్దదిగా ఉందంటే దాని యొక్క ముందు భాగం మరియు వెనుక భాగం ఎక్కడ ఉన్నాయో తెలియని హద్దులు లేని అగ్ని రూపంలో ఉన్న లింగం వారికి కనబడుతుంది. ఆ లింగంలో నుండి కొన్ని మాటలు వినబడతాయి. ఎవరైతే ఈ లింగం యొక్క ముందు లేదా వెనక భాగం త్వరగా కనుక్కొని వచ్చి చెప్తే వారే గొప్ప అని ఆ లింగం తెలియజేస్తుంది. ఆ లింగం చాలా ఎత్తుగా దాదాపు ఈ విశ్వంలోని పద్నాలుగు లోకాల్ని దాటివేసేంతగా ఉంది. అప్పుడు వారు ఇద్దరిలో ఒకరు పైన ఏడు లోకాలని మరి ఒకరు క్రింద ఏడు లోకాలని వెతకాలని నిర్ణయించుకుంటారు. వెంటనే విష్ణుమూర్తి తన దశావతారాల్లో ఒకటైన వరాహ అవతారంతో క్రింద ఉన్న పాతాళ లోకం తవ్వుకుంటూ వెళ్తారు. ఇక బ్రహ్మ హంస మీద ఎగురుకుంటూ వెళ్తారు. ఎంత దూరం వెళ్ళినా విష్ణుమూర్తికి ముందు భాగం కనబడకపోయేసరికి తిరిగి వచ్చేస్తారు. ఇంతలో బ్రహ్మ మాత్రం తాను చూశానని అబద్ధం చెప్తారు. మండుతున్న జ్వాలాలింగం నుండి బ్రహ్మ అబద్ధం చెప్పారు కాబట్టి తనకు ఎవరూ పూజలు చేయరని ఆగ్రహంతో మాటలు వినబడతాయి. ఆ మాటలు విన్నాక ఆ లింగం ఎవరో కాదు, మహాశివుడు అని వారికి అర్థం అవుతుంది. బ్రహ్మ తన తప్పు ఒప్పుకుంటారు. ఆ లింగం నుండి శివుడు బయటికి వచ్చి ఈ విశ్వంలో ఒకరు గొప్ప అని ఏమీ లేదు, సృష్టి, స్థితి, లయ మూడు కూడా సమానమే అని చెబుతారు. అలా మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివుడు లింగ రూపంలో ఉన్న జ్యోతిలాగా ఆవిర్భవించాడు కాబట్టి ఆ రోజున మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. ఇది పురాణ ప్రకారం శివరాత్రికి ఉన్న ప్రత్యేకత.
ఇక శివరాత్రి అని ఎందుకంటామంటే ఆ రోజున లింగం మహానిషి అనే సమయంలో ఆవిర్భవిస్తుంది. నిషి అంటే సంస్కృతంలో రాత్రి అని అర్థం. చీకటిలో ఒక జ్యోతిలాగా వచ్చి అజ్ఞానాన్ని తొలగించాడు కాబట్టి మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. ఈ శివరాత్రి ఒక్కరోజు మాత్రం మన దేశంలో చాలామంది జాగారాలు, ఉపవాసాలు చేస్తారు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా జాగారం లేదా ఉపవాసం చేయడం వల్ల మనకు సహనం, దృష్టి పెరుగుతాయని పెద్దవాళ్ళ నమ్మకం. అందుకే వాళ్ళు జన్మకో శివరాత్రి అంటారు. ఓం నమః శివాయ.